ఛానల్. మేమైతే ఇంకా అమరావతి దగ్గర రావెళ్ళ దగ్గరికి మ్యారేజ్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. సో కంటిన్యూషన్ వీడియో అయితే చూసేయండి. మంచి ఎండలో అయితే బయలుదేరామన్నమాట మ్యారేజ్ కోసము. సో ఇక మేమైతే కార్ అయితే ఎక్కేసాము, ఇంకా బయలుదేరుతున్నాం అనమాట మంచి ఎండలో. ఇంకా పిల్లలు ఎండ ఇబ్బందిగా ఉంటుందని ఇంకా మా అన్నయ్య అయితే మా కోసం కార్ అయితే వేసుకొచ్చారనమాట, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్. సో ఇంకా లావణ్య మాత్రం చూడండి ఎప్పుడు ఇంకా వాళ్ళ డాడీను అది ఎప్పుడు ఆ ఫ్రెండ్ సీట్లోనే కూర్చుంటారనమాట. నేను నా చిన్న కూతురు ఎప్పుడు ఇంక వెనకాలే అవుతుంది, ఎప్పుడు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే. సో ఇక ఈ తుఫాన్లు కూడా అక్కడికి.
చెప్పు,
పెళ్ళికెళ్తున్నా.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్ హాయ్.
ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
పెళ్ళికెళ్తి పెళ్ళికెళ్దాం.
పెళ్ళికి వెళ్తున్నావా? ఎవరెవరు వెళ్తున్నారు?
మేమే.
మీరేమే అంటే
మనము.
పేర్లు చెప్పు.
మనము.
నీ పేరు, నా పేరు, డాడీ పేరు చెప్పు.
అమ్ Lavanya, అమ్మ, డాడీ, స్వేచ్ఛ, గోపాల్.
గోపాల.
ఇంకా అక్క చెల్లెలు ఇద్దరు అయితే చక్కగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు అనమాట. మేము బ్యాక్ సైడ్ కూర్చున్నాము, ఇంకా మళ్ళీ మా దగ్గరకు వచ్చింది వెనకాల. ఇక వెళ్తూ ఉన్నాం అనమాట. ఎండ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. మేము త్రీ థర్టీ ఆ టైంలో బయలుదేరినా సరే ఫోర్ దాటినా ఇంకా ఎండ మాత్రం ఫుల్గా వేస్తూనే ఉంది. సో ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినట్టున్నాం. మేమైతే ఎదరికి కూర్చున్నాం, స్వేచ్ఛగా ఏసీ సరిపడి చెమటలు పడుతుందని ఎదురైతే కూర్చున్నాను అనమాట నేను వచ్చి. ఇంకా దగ్గరలోకి అయితే వచ్చేసాం అనమాట. మా విలేజ్ నుంచి ఇక్కడికి రావెళ్ళ విలేజ్కి అయితే ఒక టూ అవర్స్ పట్టిందనమాట. చూడండి విలేజ్లోకి అయితే వచ్చేసాం. ఇంకా అక్కడ నుంచి పెళ్ళి దగ్గరికి కూడా వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ లైటింగ్ పెట్టిన కాడ నుంచి మొత్తం ఇంకా పెళ్ళి దగ్గరికి అనమాట. ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగున్నాయి. సో క్లైమేట్ అయితే చాలా బాగుంది ఇక్కడ విలేజ్ కదండి. ఇక్కడ చూడండి ఎంత కాటేజెస్, పెళ్లి మండపము, ఒక పక్క వంటలు ఇవన్నీ కూడా అవుతున్నాయి మేము వచ్చేసరికి. ఇంకా మేమైతే కార్ దిగేసి కార్ అయితే పక్కన పెట్టేసి ఇంకా ఇక్కడ కాటేజెస్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడే రెడీ అవ్వటం కూడా అనమాట. సో ఇక ఎంత పెళ్లి మండపం అయితే ఎక్సలెంట్గా ఉందండి. చూడండి ఈ అరేంజ్మెంట్స్ ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చినాయి. ఏ ఇబ్బంది లేకుండా అంతా ఎవరికైనా సరే బాగుందన్నమాట. వీళ్ళు మా ఊరే, సో ఇంకా అందుకని వాడు బాగా అయితే చెప్తున్నాడు అనమాట. ఈ తాత వాళ్ళ మనవరాలదే అనమాట మ్యారేజ్. సో ఇంకా మా ఊరే ఈ తాతది. ఇక వీళ్ళందరూ ఇంకా వాళ్ళ మనవరాల పెళ్ళి కాబట్టి సో ముందే అందరు ఇక్కడ ఉండాలి కదా. ఇంకా వీడేమో మా అమ్మాయితో చక్కగా ఎంత బాగా ఆడుతున్నాడు. అబ్బ అమ్మాయిరా అంటే కాదు అబ్బాయి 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 అని చెప్తూ పద్దాకలు ఇంక దాంతో ఆడుతూ ఉన్నాడు స్వేచ్ఛతో. సో వర్షిణి వెడ్స్ భాస్కర్ అనమాట. అమ్మాయి పేరు వర్షిణి. ఇక్కడ అందరూ అమ్మాయిని హనీ అంటారనమాట మా ఇంటి దగ్గర. అబ్బాయి పేరేమో భాస్కర్. చూడండి ఇక్కడ ఇంకా అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇంకా వీళ్ళిద్దరికి మాత్రం క్లైమేట్ చల్లబడిపోయి చక్కగా హ్యాపీగా ఉండేసరికి స్వేచ్ఛ చూడండి, స్వేచ్ఛ లావణ్య ఇద్దరు ఎంత బాగా ఆడుకుంటున్నారు.
స్వేచ్ఛ ఇటు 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 ఇటు
ఇక తర్వాత మా ఊరి నుంచి కూడా అక్కడ వెహికల్స్ పెట్టారని చెప్పా కదా, అక్కడ నుంచి ఇంకా త్రీ వెహికల్స్ అయితే మా ఊరు వాళ్ళు కూడా వచ్చేసారనమాట.
రండి వదలరండి, వీడియో తీస్తా. అక్కడ ఆగిపోయారండి.
అందుట్లో మా చెల్లి మౌనికను వాళ్ళ అమ్మ కూడా ఉన్నారు.
మేము ఒక అరగంట పైన అయింది.
వాళ్ళని చూసి మా లావణ్య అమ్మ అమ్మమ్మ వచ్చిందమ్మా అనుకుంటూ వెళ్ళిపోయింది. ఇంకా అక్కడికి ఇంకా అక్కడి నుంచి వాళ్ళ పిన్ని దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు వాళ్ళతోనే ఉందన్నమాట. తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకుంది కదా అంటే తర్వాత ఎప్పుడో వచ్చింది. వీళ్ళందరూ కూడా మా ఊరు వాళ్ళే. సో ఇక నేను అన్నీ ఇంత బాగుందని చెప్పి వీడియోలు తీసుకుంటూ ఉన్నాను అనమాట. నాకైతే పెళ్లి మండపము ఆ డెకరేషన్ అంతా కూడా చాలా నచ్చింది. ఓ ఏమంటారు రంగులు రంగులుగా గత్తర గత్తరగా లేకుండా చక్కగా పీస్ఫుల్గా ఉన్నట్టు అనిపించింది అనమాట ఆ డెకరేషన్ అంతా కూడా. ఇటు అంత లైటింగ్ పెట్టి చూద్దామని ఇటు వచ్చాము. మా లావణ్యంగా తెలుసుగా ఎక్కడున్నా ఒక ఆట ఆడిచ్చిద్దని ఇంకా మేమందరం ఇంకా వీడియోలు తీసుకుంటూ ఒక రీల్స్ తీసుకుంటూ ఉన్నాం అనమాట. ఆ పిల్ల పనులు ఆ పిల్ల ఉంది. ఇవన్నీ చూడండి కాటేజెస్ చాలా సింపుల్గా ఉందన్నమాట కాటేజెస్ కూడా. ఇంకా క్లైమేట్ చల్లబడిపోయి ఈవినింగ్ అయిపోయింది. చూడండి ఫ్లవర్స్ ఇవన్నీ కూడా ఆర్టిఫిషియల్వి కాదండి, రియల్ ఫ్లవర్సే. మొత్తం కూడా నీట్గా ప్లెజెంట్గా అనిపించింది అనమాట నాకైతే డెకరేషన్. ఎంత ఖర్చు అయిందో ఏమో తెలియదు కానీ ఆ డెకరేషన్కి సూపర్ అంటే సూపర్ అనమాట. ఇక మేము కూడా రూమ్లోకి వెళ్ళి డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకొని అందరం అయితే మొత్తం పెళ్ళి కోసం అయితే రెడీ అయిపోయాము అనమాట. స్వేచ్ఛ, నేను, లావణ్య, మా హస్బెండ్ అయితే నలుగురం రెడీ అయిపోయాము. సో బాగుంది కదండి పెళ్ళి మండపం ఇవన్నీ కూడా. నాకు ఇంకా ఈ పిల్లలతో సరిగ్గా వీడియో తీయడం కుదరలేదు, కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట వెళ్ళినందుకు. ఫుడ్ అయితే ఎన్ని రకాలు పెట్టారంటే అన్ని రకాలు పెట్టారు. ఈవినింగ్ స్నాక్స్, పానీపూరి, పన్నీరు తో చేసినవి ఇవన్నీ కూడా చాలా పెట్టారు. సలాడ్స్, అలాగే టిఫిన్స్, భోజనం అన్నీ చాలా రకాలైతే పెట్టారనమాట.
ఇద్దరిని హ్యాండిల్ చేస్తావు నువ్వు.
ఇంకా ముహూర్తం టైం అయింది. ఇంకా ముహూర్తం టైం అయ్యేసరికి ఇంకా క్రాకర్స్ అయితే కాలుస్తూ ఉన్నారనమాట. బెల్లం జీలకర్ర పెట్టంగానే ఇంకా అక్కడ క్రాకర్స్ అయితే కాలుస్తూ ఉన్నారు. మా స్వేచ్ఛ వాటిని చూస్తుంది, మళ్ళీ ఏడుస్తుంది, చూస్తుంది, ఏడుస్తుంది. భయపడి చూడకుండా మానేయచ్చుగా, మళ్ళీ అటు చూపెత్తుంది, మళ్ళీ మేము చూడొద్దని ఇట్లా ఆగుతుంటే. సో పిల్లలు అంతే కదండి, భయపడుతూనే ఉంటారు, చూస్తూ ఉంటారు. వాళ్ళకి భయము ఇట్లాంటివి ఏమి తెలియదు కదా. ఇంకా మేమైతే మస్తు ఎంజాయ్ చేసాం. నాకు ఇంక పిల్లలతో ఎటు వీటి దగ్గరికి వెళ్ళి వీడియోలు తీద్దామంటే కుదరలేదు, ఇంక ఏడుస్తూ ఉంది స్వేచ్ఛ కూడా. ఇంకా అందుకే నేను అటు వెళ్ళలేకపోయాను అనమాట. పెళ్ళి మండపం మాత్రం హైలైట్ అనమాట అన్నిటికన్నా వీటిల్లో. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదనమాట. ఇంకా చూడండి ఏడుస్తుంది చూడండి, మొదలుపెట్టింది. అది పైకి చూస్తుంది మళ్ళీ ఏడుతుంది. చూడ మాకు ఇటు తిరిగి అని వాళ్ళ డాడీ చెప్తుంటే మళ్ళీ పైకి చూస్తుంది ఏడుస్తుంది అనమాట. అది అందరూ డీజేలు కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ పెట్టుకున్నారు ఏ పెళ్ళికైనా. వీళ్ళు చక్కగా క్లాసికల్ డ్యాన్స్ అయితే పెట్టారనమాట. చూడటానికి చక్కగా అనిపించింది ఆ వాతావరణానికి ఇవన్నీ కూడా ఇద్దరు బాగా చేశారనమాట.
ఇప్పుడే వెళ్ళింది జస్ట్. ఎవరు తినేరే? అసలు నీ అంత బిజీ ఎవరు ఉండరు. బిజీ అంటే దివ్య, దివ్య అంటే బిజీ.
ఈ లైటింగ్ వ్యూలో మొత్తం సరే ఒక లుక్ వేయండి చూడండి. ఆ కాటేజెస్కి లైటింగ్, అలాగే ఈ పోట్లో పాట్లో నుంచి వాటర్ పడుతున్నట్టు పెళ్లి మండపం దగ్గర ఎంత ఓవరాల్ లుక్ అయితే చాలా బాగా అనిపించింది అనమాట. హైలైట్ ఇది. పాట్లో నుంచి అలా వాటర్ పడతా ఉంటే వాటర్ ఫాల్స్ లాగా చాలా బాగా అనిపించింది అనమాట. ఇటు పెళ్లి మండపం, ఇటు అన్ని కాటేజెస్ అన్నిటి. ఇక ఫైనల్గా మేము కూడా భోజనం చేసేసి ఇంక ఇంటికైతే బయలు స్టార్ట్ అయిపోయామన్నమాట. సో మేము ఇంటికి వచ్చేసరికి అరౌండ్ ఆల్మోస్ట్ ట్వెల్వ్ దాటింది. సో మా స్వేచ్ఛ అయితే చక్కగా ఏడిపించకుండా నిద్రపోయిందనమాట. ఇంకా మేము మళ్ళీ మా అన్నయ్య మా కోసం రావాలంటే చాలాసేపు మేము వెయిట్ చేయాలని చెప్పి ఇంకా మా ఊర్లో వాళ్ళు వచ్చేటప్పుడు తుఫాన్లు పెట్టారని చెప్పారు. కానీ అదే తుఫాన్లో అయితే మేము కూడా తిరిగి ఇంటికైతే వచ్చేసాము. ఇక చూడండి మా ఇంటికి రాగానే చలివేంద్రం కనపడుతుంది కదండి. అంతకుముందు ఏమో కూల్ డ్రింక్స్ అవి కనపడేది, ఇప్పుడేమో చలివేంద్రం పెట్టాం కదా, ఆ చలివేంద్రం అయితే కనపడుతుంది కదా. మేము ఇంటికి వచ్చేసాము అంటకి. సో ఈ వీడియో ఇంక ఇంతే, బాయ్ బాయ్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, bye bye.